శతం శరదో వర్ధమాన శతయేనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనం.
నేను పాడతా. కస్తూరి దేవుల ఎంగే నెగ చూద్దామురారండి, కస్తూరి దేవుల ఎంగే చూద్దామురారండి.
దాంట్లో మార్చుకోమని చెప్పు.
ఆ ఆ.
మీరే.
నామదేవుడు అయ్యా దేవుడు.
దాసు, వాళ్ళతో మనకి ఎందుకని పక్కన మాట్లాడుతున్నారు. broker అనే సినిమా ఇంత ముందు వచ్చింది. దాన్ని ప్రొడ్యూస్ చేసిన మద్దినేని రమేష్ గారు ఇప్పుడు ఈ broker two అనే సినిమాకి ప్రొడ్యూస్ చేస్తూ స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిస్తున్నారు. దీంట్లో పోసాని కృష్ణమురళి గారు మెయిన్ క్యారెక్టర్ చేస్తున్నారు. ఇది మంచి కథ. broker సినిమా చూసిన వాళ్ళందరికీ అర్థమవుతుంది broker సినిమా కథ ఏంటో అనేది. సో broker two అనేది మన సొసైటీలో జరిగే real incidents and middle man, ఇక అందరికీ అర్థమైపోతుంది broker two అంటే ఎంత ఇంట్రెస్టింగ్గా తీశారనేదే మెయిన్ ఇంపార్టెంట్. మద్దినేని రమేష్ డైరెక్టర్ గారు నాకు ఎప్పటి నుంచో తెలుసు. Is a good technician and good director. Cinema చాలా బాగా వస్తుంది. చాలా మంచి సీన్స్, మంచి ఇన్సిడెంట్స్ ఉన్నాయి. అండ్ ఇది ఒక సీరియస్ ఫిల్మ్ కాదు, ఇది సీరియస్ సబ్జెక్ట్ అయినా కూడా ఎంటర్టైన్మెంట్ వే.
విజయవంతం అవుతుందని గట్టి నమ్మకం నాకు. ఇందులో నాకు ఒక మంచి పాత్ర ఇచ్చినందుకు డైరెక్టర్ గారికి thanks చెప్తున్నాను. తర్వాత ఈ చిత్రాన్ని ప్రమోట్ చేయడానికి మీరు కూడా మీ వంతు పాత్ర కూడా చక్కగా నిర్వహిస్తారని ఆశిస్తున్నాను. చిత్రం విజయవంతం అవుతున్న నమ్మకం ఉంది. ఇక్కడ ప్రస్తుత రాజకీయ పరిస్థితులకు అద్దం పట్టేలా ఉంది ప్రతి సన్నివేశం కూడాను.
ఈ broker టూ సినిమా మద్దినేని రమేష్ గారు ఎంతో కష్టపడి చాలా ఎక్సలెంట్గా ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు రాజకీయంగా కానీ సామాజికంగా కానీ ఎలా ఉంది, ప్రస్తుతం ఎలా జరుగుతుందనే దాని మీద చాలా గొప్పగా మలిశారు. ఇది మీకు సినిమా చూసిన తర్వాత అందరికీ అర్థమవుతుంది. తప్పకుండా ఈ సినిమా హిట్ అవుతుందని మా అందరికీ నమ్మకం ఉంది.
ఇందులో నాకు మంచి క్యారెక్టర్ ఇచ్చినందుకు డైరెక్టర్ మద్దినేని రమేష్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంటే ఏవైతే మనం చూస్తామో దాన్ని యాస్టీజ్గా చెప్పాలంటే ఫిల్టర్ చేస్తాం. బయట మగాడు ఎన్ని తిరిగి వచ్చినా ఇంట్లో భార్య దగ్గరికి వచ్చిన తర్వాత యాడికెళ్ళి వచ్చారు ఏం చేశారంటే ఫిల్టర్ వేసి ఏం చెప్తే భార్య సంతోషపడితే అవే చెప్తాం. ఇందులో ఫిల్టర్లెస్ స్టోరీ ఇది. ఏవైతే మనం చూసామో, ఏవైతే మనం విన్నామో ఆ క్యారెక్టర్లు, ఆ కథ, ఆ మాటలు, ఆ గ్రాఫ్ అంతా ఈ broker టూలో ఉంటాయి. అది నాకు బాగా నచ్చింది. నేను రైటర్గా బాగా ఫీల్ అయింది అది.
నమస్కారం అండి, నా పేరు అనితనాథ్. broker వన్ పెద్ద హిట్ అయినట్టు broker టూ కూడా చాలా పెద్ద హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇందులో నాకు ఇచ్చిన మంచి క్యారెక్టరు, ఈ క్యారెక్టర్ ఇచ్చిన మద్దినేని రమేష్ గారికి మరియు ప్రొడ్యూసర్ గారికి చాలా చాలా కృతజ్ఞత రుణపడి ఉంటాను.
నా పేరు సిరి. ఇది తెలుగులో నేను సెకండ్ లీడ్ చేసిన సెకండ్ మూవీ. నన్ను నమ్మి ఈ మూవీని మద్దినేని సార్ ఇచ్చారు. సో వాళ్ళ నమ్మకాన్ని నేను ఎట్టి పరిస్థితుల్లో కోల్పోను. పోసాని సార్తో, జీవా గారితో, బెనర్జీ సార్తో వీళ్ళందరితో వర్క్ చేయడం చాలా చాలా హ్యాపీగా ఉంది.
నా పేరు స్నేహ. నాది ఇది ఫస్ట్ మూవీ, మెయిన్ లీడ్ చేస్తున్నాను. అసలు నాకు ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చి మూవీలో ఇంత మంచి ఛాన్స్ ఇచ్చినందుకు మద్దినేని రమేష్ గారికి చాలా thanks. అలాగే అనిల్ గారు, పోసాని గారు, అందరికీ చాలా చాలా thanks.
Broker వన్లో చేశాను, ఇప్పుడు మళ్ళీ broker టూలో చేస్తున్నాను. దీనిలో నా వేషం పోసాని మురళీకృష్ణ గారి తల్లి క్యారెక్టర్. నాకు ఈ వేషం ఇచ్చినందుకు మద్దినేని రమేష్ గారికి thanks చెప్పుకుంటున్నాను.
broker రెండు వేల పది డిసెంబర్ థర్టీ ఫస్ట్ రిలీజ్ అయ్యి రాజకీయాలు, అవినీతి దాని మీద చేసిన కథ ఇప్పటికీ ప్రేక్షకులు మన టీవీల ద్వారా చూస్తూ ఎంతోమంది ఇప్పటికీ కూడా సినిమా వచ్చిన రోజుల్లో మనకి ఫోన్లో మెసేజ్లు పెడతానే ఉన్నారు, ఫోన్లు చేస్తూనే ఉన్నారు. సో ఆ సబ్జెక్టు అలాంటిది. అలాగే దాని స్టాండర్డ్స్, దానికి దానిలో ఉన్న లోపాలని ఇంకా జనాల దగ్గరికి వెళ్ళేదానికి ఏం చేయాలి, ఎలాంటి సీన్స్ పెడితే జనాలకి ఇంకా మనం సోషల్ సబ్జెక్ట్స్ని రీచ్ చేయగలం అనే విధానంలో ఇది రాజకీయాలు అవినీతి అదైతే ఇది రాజకీయాలను రాజకీయాలతోనే మిళితం చేస్తూ మహిళల పాత్రను ఎక్కువగా ఇంక్లూడ్ చేస్తూ ఒక అన్యాయానికి గురైన మహిళలను రాజకీయ నాయకులు ఎలా వాడుకున్నారనేది మెయిన్ కాన్సెప్ట్గా, వాళ్ళ రాజకీయ పొలిటికల్ గేమ్ కోసం ఎలా వాడుకున్నారనేది మెయిన్ కాన్సెప్ట్గా ఈ broker టూ దాదాపు ఈ రోజుతోటి ఇంకొక రోజు one and half day talkie తోటి ఈ రోజుతో మ్యాక్సిమం టాకీ పూర్తయింది. ఇంకా నాలుగు పాటలు బ్యాలెన్స్ ఉన్నాయి. సో దీన్ని డిసెంబర్ ఇరవై తేదీ ఆడియో రిలీజ్ చేసి జనవరి ఇరవై నాలుగు కానీ ముప్పై ఒకటి కానీ సినిమా విడుదల చేయబోతున్నాం.